అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమ్మవారి అలంకారంతో మీ ముందుకు వచ్చేసాను. మనం బల్కంపేట అమ్మవారిని చూస్తున్నాము. మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు సోమవారము, శరన్నవరాత్రులలో 8వ రోజు, మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారి అలంకరణ గురించి నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదండి. అమ్మవారి అలంకరణ, సరస్వతీదేవి అలంకరణ. అయితే ఇక్కడ వీళ్ళు అన్నీ కూడా చదువుకు సంబంధించిన వస్తువులతో ఈరోజు అమ్మవారిని అలంకరించారు. మీకు ఇదివరకు నేను చెప్పినట్టుగా అమ్మవారిని రోజుకొక వస్తువుతో అలంకరిస్తున్నారు. సో ఈరోజు సరస్వతీదేవి అలంకరణ కార్యక్రమంలో అమ్మవారిని చదువుకు సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్ అన్నీ కూడా ఉపయోగించి అలంకరించారు. చూడండి ఎంత చక్కగా అలంకరించారో. స్టేషనరీ ఐటమ్స్తో కూడా ఇలా అలంకరించవచ్చు అనేది మనము ఇక్కడ బల్కంపేట వాళ్ళ యాజమాన్య వాళ్ళని చూసి మనం నేర్చుకోవచ్చండి. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎంత బాగా అలంకరించారో చూడండి. అండ్ ఇక్కడ పుస్తకాలు, వీళ్ళు పెట్టిన పుస్తకాల్లో ఒక స్పెషల్ ఉందండి. అదేంటి అంటే అమ్మవారి ముఖ చిత్రంతో ఉన్న పుస్తకాలన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. అమ్మవారి ముఖ చిత్రంతో ఉన్న పుస్తకాలన్నీ పెట్టి ఇక్కడ డెకరేషన్ చేశారు. అన్నీ వాడారు. మనకు స్టేషనరీ ఐటమ్స్ సంబంధించినవన్నీ కూడా boxes, pencil box, pencils, pen, books, slates అన్నీ కూడా వాడారండి. సో ఇది అమ్మవారి దర్శనము, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనము. సరస్వతీదేవి అలంకరణము కార్యక్రమంలో అమ్మవారిని చదువుకు సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్తో అలంకరించారు. సో పెన్సిల్తో ఎంత చక్కగా అలంకరించారు చూడండి. ఇది అమ్మవారి అలంకరణ, బల్కంపేట ఎల్లమ్మ తల్లి అలంకరణ. 8వ రోజు మూల నక్షత్రం సందర్భంగా సరస్వతీదేవి అలంకారంలో ఉన్నారు అమ్మవారు. అయితే అమ్మవారిని కొంచెం పువ్వులతో ప్లస్ ఈ స్టేషనరీ ఐటమ్స్ అలంకరించారు చూడండి. పెన్సిల్ని యాపిల్ మధ్యలో పెట్టి ఎంత చక్కగా అలంకరించారో చూడండి. పెన్నులు, పెన్సిల్స్ ఇలా కూడా ఉపయోగించవచ్చు అన్నది మనం ఇక్కడ చూసి నేర్చుకోవచ్చు. సో బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనము ఈరోజు మనం చేస్తున్నాము. అన్ని బుక్కుల మీద కూడా అమ్మవారి దేవస్థానము వారి యాజమాన్యం వారి బుక్స్ ఇవన్నీ కూడా అమ్మవారి ఫోటో పెట్టేసి ప్రింట్ చేసేసి పెట్టిన బుక్స్ ఇవన్నీ కూడా. సో స్లేట్స్, పెన్సిల్స్, బుక్స్ అన్నీ పెట్టి సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారిని పూజించి నైవేద్యం పెట్టారు. సో ఇక్కడ స్లేట్స్ మీద వారు శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని రాశారు. అన్ని స్లేట్స్ మీద కూడా శ్రీమాత్రే నమః అని రాశారు. ఇక్కడ కొన్ని స్లేట్స్లో ఓం అని కూడా రాశారు. ఇదిగోండి, ఓం అని కూడా రాశారు. సో ఇదండి ఈరోజు బల్కంపేట అమ్మవారి అలంకారము మరియు విశేషాలు. మళ్ళీ రేపు అమ్మవారి అలంకారంతో మీ ముందుకు వస్తానండి. ఓం శ్రీ మాత్రే నమః. సో మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు కనుక నా వీడియో లైక్ అయితే కనుక తప్పకుండా లైక్ అయ్యే ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి. Please like my channel and subscribe my channel. Thank you అండి. రేపు మళ్ళీ కలుద్దాము అమ్మవారి అలంకరణలో.